యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో పలికినటువంటి ఐదవ మాటను ఈరోజు మనం ధ్యానించేద్దాం. ఏంటి ఆ మాట అంటే, నేను దప్పిగొనుచున్నాను. ఈ మాటలో నుంచి నేను ఒక మూడు విషయాలు మీతో పంచుకుంటాను. మొట్టమొదటిగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను. దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో ఆయన దప్పికొనడానికి మొదటి కారణం ఏంటంటే, దేవుని యొక్క వాక్యమును ఆయన గొప్ప చేయాలని, దేవుని యొక్క వాక్యమును ఆయన సంపూర్ణముగా దానిని నెరవేర్చాలని ఆయన దప్పికొని ఉన్నాడు. వాస్తవానికి ఆయన గెత్సెమనే తోట దగ్గర నుంచి ఆయన సిలువ వేయబడేంత వరకు కూడా ఆయన చాలా భయంకరంగా హింసించబడ్డారు. ఆయన ఎన్నో కొరడా దెబ్బలు తిన్నారు. ఆయన ఆ భయంకరమైనటువంటి సిలువను ఆయన మోసారు. మరి ఎక్కడ నేను దప్పికొన్నానని పలకలేదు, కానీ ఆయన సిలువ మీదే ఆయన పలికారు. ఎందుకు ఆ మాట పలికారు? అక్కడున్న వారు ఆ మాటను విని ఆయనకు దాహాన్ని తీరుస్తారని కాదు. ఆయన ఎందుకు పలికాడంటే లేఖనము నెరవేరునట్లుగా ఆయన నేను దప్పికొని ఉన్నాను అని ఆయన పలికారు. వాస్తవానికి ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు గనుక ఆయన భౌతికంగా దాహం తీర్చుకోవాలి అనుకుంటే అది ఆయనకి పెద్ద పని కాదు. బైబిల్లో దావీదు అనే ఒక భక్తుడున్నాడు. ఆ భక్తుడు మొదటి దినవృత్తాంతముల గ్రంథము 11వ అధ్యాయము 16, 17, 18, 19 వచనాలు కనుక మీరు చదివినట్లయితే ఆ దావీదు అనే భక్తుడి దగ్గర ఒక శక్తివంతమైన వ్యక్తులు ఉంటారండి. దావీదుకి దాహం వేసినప్పుడు ఫిలిష్తీయులు దండును దాటుకొని వెళ్ళి దావీదుకి దాహం తీర్చడానికి, వారు దావీదు యొక్క కోరికను తీర్చడానికి ఆ శత్రువులు దాటుకుని దావీదు దగ్గరికి నీళ్లు తీసుకుని వస్తారు. అయితే దేవుని ప్రజలారా, ఒక దావీదు దగ్గర ఉన్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు అంత శక్తి కలిగి దావీదుకి దాహం వేస్తుంది, లేకపోతే అక్కడ నీరు నేను తాగాలనుకున్నప్పుడు అంత తెగించి శత్రువుల్ని దాటుకొని వెళ్ళి దావీదు కోసం నీళ్లు తెస్తే, యేసుక్రీస్తు ప్రభువారు కనుక ఆయనకున్నటువంటి దైవికమైన అధికారాన్ని కనుక ఆయన ఉపయోగిస్తే ఆయన దాహము తీర్చుకొనుట ఆయనకి పెద్ద పని కాదండి. కానీ ఎందుకని ఆయన నాకు దాహం వేస్తుందని అన్నారు అంటే, ఆయన కేవలము దేవుని యొక్క వాక్యములో నేను దప్పికొంటానని రాయబడి ఉంది, వారు నాకు చెరకును చేదును నాకు పెడతారని రాయబడి ఉంది గనుక ఆయన దప్పికొని ఉన్నారు. 22వ కీర్తన 15వ వచనంలో, 69వ కీర్తన 21వ వచనంలో రాయబడినటువంటి ఆ లేఖనము యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో చాలా లేఖనాలు నెరవేర్చబడ్డాయి. ఆయన అద్భుతాలు చేస్తాడని వాటిని గురించి ఎన్నో లేఖనాలు నెరవేర్చబడ్డాయి. ఈ చిన్నది కూడా నెరవేర్చబడాలా? నేను దప్పికొంటున్నాను, వారు చిరక అది కూడా నెరవేర్చబడాలంటే దేవుని యొక్క ప్రతి మాటను, ఆయన కోసము రాయబడి ప్రవచింపబడిన ప్రతి మాటను ఆయన సిలువలో నెరవేర్చాడండి. మనమైతే ఈ చిన్న వాక్యమే కదా, ఈ చిన్నదే కదా, ఎంత త్యాగం చేశాను, మేకులు కొట్టించుకున్నాను, ముళ్ళు కిరీటం పెట్టించుకున్నాను, సిలువను మోసాను, అంత చేసినోడిని ఈ చిన్న దాంట్లో తప్పిపోతే ఏంటి అని మనం అనుకుంటాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎంత చేసినా చిన్నదాన్ని కూడా ఆయన కోసం ప్రవచించబడిన ఏ ప్రవచనమును నిరర్ధకము చేయలేదు. ప్రతి ప్రవచనమును ఆయనలో ఆయన నెరవేర్చారండి. దేవుని ప్రజలారా, మొట్టమొదటిగా ఆయనకు ఎందుకు దాహం వేసిందంటే దేవుని యొక్క వాక్యమును గొప్ప చేయుట కొరకు, దేవుని యొక్క వాక్యమును సంపూర్ణముగా నెరవేర్చుట కొరకు ఆయన దప్పికొని ఉన్నాడు. రెండవది, యేసుక్రీస్తు ప్రభువారు నాకు దాహం వేస్తుందని ఆయన పలకడానికి గల కారణం ఏంటంటే, రెండవదిగా దాహం వేస్తుందని పిలుస్తున్నటువంటి ఆయనను ప్రజలు గుర్తించాలని. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒకరోజు సమరయ మార్గం గుండా వెళ్తున్నప్పుడు అక్కడ సమరయ స్త్రీని ఆయన కనుగొంటారు. ఆయనతో, అమ్మ నాకు దాహం వేస్తుందని ఆయన అడుగుతారు. యోహాను సువార్త 4వ అధ్యాయము మీరు దాన్ని గనుక బాగా చదువుకున్నట్లయితే, చివరి దాకా చదివినట్లయితే, అయితే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఒక మాట ఉపయోగిస్తారు. నిన్ను దాహం అడుగుతున్నది, నీకు నిన్ను నీళ్ళిమ్మని అడుగుచున్నవాడు ఎవడో నీవు ఎరిగి ఉంటే నీవే ఆయనను అడుగుతావు, ఆయన నీకు జీవజల నదులను ఇస్తాడని చెప్తున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆ స్త్రీతో ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగో నీకు దాహము అని అడిగాను కదా, నేను ఎవరో నీవు గనక గ్రహిస్తే నువ్వు నాకు నీళ్ళు ఇవ్వటం కాదు, నువ్వే నన్ను నీ దాహం తీర్చమని నన్ను అడుగుతావు అని చెప్తున్నారు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ఆ మాట పలకడానికి గల కారణం ఏంటంటే, ఆ మాటను బట్టి, లేఖనాలు బట్టి అయినా ఆ చివరి క్షణంలో కూడా ఎవరైనా ఆయన గ్రహిస్తే, ఎవరైనా గుర్తు పెడితే వారిని కూడా రక్షించాలి అనే ఆ భారాన్ని ఆయన కలిగి ఉన్నాడండి. లేఖనములు నెరవేర్చాలనే ఉద్దేశం ఒకటైతే, రెండవది ఏంటంటే ఎవరైనా ఆ మాటను విని గ్రహించి ఇదిగో మెస్సయ్య ఎలాగ జరుగుతుంది, ఇదిగో ఎలాగ జరుగుతుందనే ముందుగానే దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది కదా, ఆ మాటలను పలుకుతున్నాడు, ఈయనే మెస్సయ్యని గనక ఎవరైనా గ్రహించి ఉంటే వారిని కూడా ఆయన రక్షించాలనే ఉద్దేశంతో ఆ మాటను బహిరంగంగా ఆయన పలికాడు. శాస్త్రులు పరిసయ్యులు ఆయన గుర్తించలేకపోయారు. ఒక సమరయ స్త్రీ ఆయనతో మాట్లాడుతున్న కొద్ది సమయంలో, ఆయనతో ఉన్నటువంటి కొద్ది క్షణాల్లోనే ముందు ప్రవక్త అంటది, తర్వాత ఇదిగో రాబో మెస్సయ్య ఈయనని యేసు క్రీస్తు ప్రభుని స్పష్టంగా గ్రహించి ఆ ఊరు వారందరికీ ఆయన సువార్తను ప్రకటిస్తుంది. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు, సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువుని నీవు గ్రహిస్తున్నావా? ఆయనే దేవుడని, ఆయనే మార్గమని, ఆయనే నీ రక్షకుడని, నీ ప్రతి అవసరాన్ని ఆయనే తీరుస్తాడని ఆయన నువ్వు గ్రహించగలుగుతున్నావా? దేవుని సన్నిధికి వెళ్తున్న నీవు యేసుని మరింత లోతుగా నీవు గ్రహించగలుగుతున్నావా? యేసు యొక్క ఉద్దేశం రెండోది ఏంటంటే, నేను దప్పికొంటున్నాను, ఎందుకంటే ఆ మాటను బట్టైనా నేను దేవుని కుమారుడనని, నేనే వాగ్దానము చేయబడిన మెస్సయ్య అని వారు గ్రహించాలని ఆయన మాట పలుకుతూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, మూడవది, యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పటికీ కూడా ఆయన దప్పిక కలిగి ఉన్నారండి. ఒకవేళ ఈ మాటలు వింటున్న నీవు యేసు సిలువ యొద్ద కనుక ఉంటే, ఆయన ఆ సిలువలో నాకు దాహం వేస్తుందంటే నువ్వు నిజంగా ఆయన దాహాన్ని తీర్చడానికి ఇష్టపడతావా ఇష్టపడవా? నేనైతే ఖచ్చితంగా మీరు ఇష్టపడతారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మీద ఉన్న ప్రేమ, ఆయన మీద ఉన్న కనికరాన్ని బట్టి ఆయన సిలువలో ఆ విధంగా దాహం వేస్తుందంటే ఖచ్చితంగా నువ్వు ఆయన దాహాన్ని తీర్చడానికి ఇష్టపడతావు భౌతికంగా. అయితే దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దాహాన్ని తీర్చే అవకాశము ఎప్పటికీ కూడా నీకు ఆయన ఇచ్చి ఉన్నాడు. నీ కొరకు ఆ అవకాశాన్ని ఆయన ఇంకా ఉంచాడు. ఏ విధంగా అంటే, నేను దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు మత్తయి సువార్త 25వ అధ్యాయాన్ని కనుక మీరు చదివితే 34, 35, 36, 37 ఆ చివరి దాకా కనుక మీరు చదివితే, ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, అక్కడున్న వారిని చూసి, ఇదిగో నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, మీ కొరకు ముందుగా సిద్ధపరచబడిన రాజ్యంలోనికి ప్రవేశించండి. నేను దాహముతో, నేను దప్పిక కలిగి ఉన్నప్పుడు మీరు నాకు దాహాన్ని తీర్చారు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయి, మేమెప్పుడు నీ దాహం తీర్చాం ప్రభువా, నువ్వెప్పుడు దప్పిక కలిగి మా దగ్గరకు వచ్చావు, మేము ఎప్పుడు నీ దాహం తీర్చానంటే ఆయన ఏమన్నాడంటే 40వ వచనంలో, అందుకైన మిక్కిలి అలుపులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసి గనుక నాకు చేసి తెరని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామములో, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పేరట, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమను నీవు ఇతరులకు చూపిస్తున్నావు అంటే, ఇతరులకు నీవు సహాయం చేస్తున్నావు అంటే ఖచ్చితంగా నీవు దేవునికి సేవ చేస్తున్నావు. నీవు ఖచ్చితంగా దేవుని యొక్క దాహాన్ని తీరుస్తున్నావు అనే సంగతిని నువ్వు గుర్తుపెట్టుకో. వీళ్ళు అదే అంటున్నారు, యేసు ప్రభువా నీకు మేమెప్పుడు దాహం తీర్చామంటే ఆయన అంటున్నాడు, ఇగో మిక్కిలి అలుపులకి మీరు దాహాన్ని తీర్చారంటే నాకు దాహాన్ని తీర్చారు. ఈ రోజున నీకు ఇచ్చినటువంటి స్థితిలోనే దేవుడు నీకు ఏ సామర్థ్యం అయితే ఇచ్చాడో, దేవుడు నీకు ఎంతగా ఏ స్థితినైతే ఇచ్చాడో ఆ స్థితిలోనే నీకు ఇవ్వబడినటువంటి సామర్థ్యము కొలది నీవు ఇతరులకు సహాయము చేయ బద్ధుడు అయి ఉన్నావు. దేవుని ప్రజలారా, నూతన నిబంధనలో సంఘం యొక్క కర్తవ్యం ఏంటంటే, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము, కాబట్టి మనము సమయము దొరికిన కొలది అందరి ఎడల విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేయుదుము. దేవుని ప్రజల, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న నీవు నేను, యేసుక్రీస్తులోనికి వచ్చిన వారందరూ కూడా ఒక కుటుంబంగా మనం భావించాలి. వారిలో ఎవరు ఏ అవసరత కలిగి ఉన్నా దేవుడు నీకు ఇచ్చిన స్థితిగతులను బట్టి ఆ అవసరతను నీవు గ్రహించి వారికి నీవు సహాయము చేయబద్ధుడు అయి ఉన్నావు. ఒకవేళ నీవు అలాగూ సహాయం చేస్తే, దాహం అంటే వారి యొక్క అవసరతను సంఘములో ఎవరైతే ఉన్నారో, యేసు యొద్దకు ఎవరైతే వచ్చారో వారందరికీ ఒక సహోదరుడిగా, క్రీస్తునందు ఒక కుటుంబముగా నీవు వారి దాహాన్ని తీర్చబద్ధుడు అయి ఉన్నావు. దేవుడు దాన్ని ఎలాగ తీసుకుంటున్నాడంటే, మీరు నా దాహాన్ని తీర్చారు. ఈ రోజున ఒకప్పుడు మిషనరీస్ గొప్ప పరిచర్యను మన దేశానికి వచ్చి సేవ చేశారు. ఈ రోజు నువ్వు కూడా దేవుని కొరకు దేవుని నామములో నీవు ఇదిగో సంఘానికి గనక నువ్వు పరిచర్య చేయగలిగినట్లయితే దేవుడు అంటున్నాడు, నీవు నా దాహాన్ని తీరుస్తున్నావు, నీవు నా దప్పికను తీరుస్తున్నావు. అందుకని దేవుడు ఆయన ఉన్నతమైనటువంటి జీవితాన్ని నీకు నాకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నారు. మరి ఈరోజు ఆయన దాహాన్ని తీర్చడానికి ఇష్టపడతావా? దేవుని పేరట అనేక మందికి నువ్వు సహాయాన్ని చేస్తావా? యేసు నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టింది, ఆ ప్రేమను ఇతరులకు నువ్వు కనపరుస్తావని. మరి ఈరోజు ప్రభు దగ్గరికి వస్తావా? ఈరోజు ప్రభు ప్రేమను ఇతరులకు పంచుకుంటావా? నీకు దేవుడిచ్చిన సామర్థ్యము కొలది పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి కృపలోనికి నిన్ను నన్ను నడిపించును గాక. ఆమేన్.